సిద్ధుకి తులసికి బసవరాజ్ ఇంట్లో మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇకప్పుడు నీలిమ ఎలాగైనా సరే సిద్ధుని తులసిని ఒకటి చేయాలని చెప్పి తులసికి తెలియకుండా పాలల్లో మత్తు మందు కలుపుతుంది. ఇదే నా బ్రహ్మాస్త్రం అని చెప్పి నీలిమ అనుకొని ఈ పాలు తాగు తులసి అంటూ ముందుగా తులసి చేత మత్తు పాలు తాగిస్తుంది. ఇక ఆ పాలు తాగి తులసి సిద్ధు కోసం మరొక పాల గ్లాస్ తీసుకొని గదిలో అడుగు పెడుతుంది. రా తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇకప్పుడు తులసి సిద్ధుతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఈ రోజు కోసం నేను ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను కూడా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా సిద్ధు భుజాల మీద చేతులు వేసి తులసి ప్రేమగా మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు సిద్ధు మనమిద్దరం ఈరోజు ఒకటవుదామని చెప్పి అంటూ ఉంటాడు. మనమిద్దరం ఒకటే కదా అని చెప్పి తులసి నవ్వుతూ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసిని ప్రేమగా దగ్గరికి తీసుకొని తనకి లిప్ కిస్ పెడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా నీలిమ కలిపిన మందు వల్ల తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకటవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.